లోక పాప భారములు మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్ల. ఈరోజు లోక పాప భారములు మోసుకుని పోతున్న దేవుని గొర్రె పిల్లగా ఈరోజు మన పాపాల నిమిత్తము, శాపాల నిమిత్తము, పాపాల నిమిత్తము ఆయన బలియాగముగా మార్చబడి భూమి మీద ఉన్న తన భక్తులైన వారందరికీ, భూమి మీద ఆ సృష్టించబడిన స్త్రీ పురుషులుగా ఉన్న యావత్ మానవాళికి ఆయన విశ్రాంతి కలగజేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తన రక్తము చేత, మన అపరాధముల చేత ఆయన సిలువ వేయబడి, చిందించబడి, నలగొట్టబడి, నలగొట్టబడి అమూల్యమైన రక్తాన్ని చిందించి ఈరోజు ప్రజలను ఎలా చేశాడయ్యా అంటే స్వేచ్ఛార్హులుగా చేశాడు. ఒకప్పుడు ప్రజలలో స్వేచ్ఛ లేదు. ఈరోజు నా దేవుడు ప్రజలందరికీ స్వేచ్ఛనిచ్చి వారి పాపముల నుండి విడిపించడానికి వచ్చిన విమోచకుడే సజీవుడైన దేవుడు. మేము ప్రకటించుచున్న దేవుడు సజీవుడు. ఈరోజు సజీవుడైన దేవుణ్ణి ఈ ఉదయకాలంలో మీకు పరిచయం చేస్తూ ఉన్నాం. ఏ పాపము చేత, పాపం వల్ల వచ్చే జీతము మరణము, ఆ మరణం అనే భయము చేత నువ్వు బాధపడుతూ ఉన్నావా? సమస్యల, ఇరుకుల, ఇబ్బందుల, రోగరుగ్మతల, అప్పనే శాపమా, ఏ మనశ్శాంతి లేని పరిస్థితుల? అయితే నా ప్రభు చెబుతున్నాడు, నేను నీకు విశ్రాంతి కలగజేస్తాను. అయితే నువ్వు విశ్రాంతి పొందాలి అని అంటే ఆయన యొద్దకు నువ్వు రావాలి. నా యొద్ద వచ్చి వచ్చి వారందరినీ ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన యొద్దకు వచ్చి ఆయన మాటలు అంగీకరించేవారిని, ఆయన యొద్దకు వచ్చి ప్రార్థించేవారిని, ఆయన యొద్దకు వచ్చి మందిరంలో గడిపేవారిని, ఆయన యొద్దకు వచ్చి పరలోక రాజ్య మార్గాన్ని వెతకేవారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, హక్కున చేర్చుకునే దేవుడు. దీనులను పెంట కుప్పల మీద ఉన్నవాడిని ఉన్నతమైన స్థలంలో నిలవబెట్టడానికి ఆయన దీనుడిగా, దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభువుని మేము ప్రకటిస్తూ ఉన్నాము. ఇది దేవుని చేత మనశ్శాంతి లేని పరిస్థితుల్లో ఉన్నాము. నా ప్రియ తల్లి, నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ ప్రజలారా, ఈరోజు యేసు ప్రభువుని అంగీకరించగలిగితే ఈరోజు మనకు ఆయన సమాధానాన్ని ఇచ్చే దేవుడు, విశ్రాంతినిచ్చే.